ఉంటే దానితో ఉల్టా దాంతో మరి మనకి మూడు సంవత్సరాలు పదిహేను వేలు ఒక్క నెలకి ఒక్క సంవత్సరానికి ఇచ్చారు రెండు సంవత్సరాలు ఏం చేస్తారు పద్నాలుగు వేలు ఇచ్చాడు తప్ప ఒక్క నిమిషం వచ్చాక నా నమ్మకోడు ఎప్పుడు నుంచి స్టార్టింగ్ అప్పుడు స్టార్టింగ్ అండి ఐదు సంవత్సరాలు పండదక్క ఫైవ్ సంవత్సరాల నుంచి వస్తున్నాడు కదా అప్పుడు కొంతమంది పిల్లలు కీట్లేదు కదా అది స్టార్టింగ్ నుంచి అడగకుండా ఇప్పుడు రోడ్లు టైడానికి వచ్చి నుంచి స్టార్టింగ్ నుంచి అడగాలి కదా మీరు లో నారాయణ సార్ వచ్చాడా ఎవరు ఎప్పుడు వచ్చాడక్క ఇది ఇప్పుడు ఇప్పటికి ఇప్పటికి మనకి కాదండి అది గారి మాకు ఒక డౌట్ మేడం మేడం ఒక డౌట్ నేను అన్నా కాదన్నా ఇప్పుడు నారాయణ హాస్పిటల్ అన్న మాకు కరోనాలు వచ్చిన మేము చేరున్నాం అన్న ఇప్పుడు నారాయణ సార్ అనే ఓట్లు వచ్చినాయి కాబట్టి నారాయణ సార్ అని వస్తున్నారు తప్ప కరోనా టైం గానీ అమ్మఒడి సిచ్యువేషన్ లో ఆయన అసలు మాటే చెప్పండి అన్న టాటా బిల్ ఎక్కడ ఉన్నాడు